హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ అరటికాయ ఫ్రై అండి. ఎప్పుడూ చేసిన విధంగా కాకుండా అరటికాయను వెరైటీగా చేసుకోవచ్చు. అది ఎట్లాగో చూద్దాం. మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వెజిటేరియన్ తినేవాళ్ళు ఇలా నాన్ వెజ్కి మళ్ళీ అరటికాయను చక్కగా చేసుకుంటే చికెన్లో తిన్నట్టు ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. మరి అరటికాయను ముందుగా పీల్ ఆఫ్ చేసుకోవాలి. తొక్కను తీసేసుకొని అరటికాయ అంతా కూడా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అరటికాయను కట్ చేసుకోండి. ఎప్పుడు చేసే రొటీన్ అరటికాయ ఫ్రైలు కాకుండా ఒక్కసారి ఈ నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, ఇట్లానే చేయమంటారు. ఇప్పుడు అరటికాయ కట్ ఇటు కట్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా క్రాస్గా కట్ చేశాను చూడండి. ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. కాస్త వెడల్పుగానే ఉండాలి. అరటికాయలన్నీ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత వెడల్పుగా ఉన్న కడాయిలో కాస్త వాటర్ యాడ్ చేసుకొని వాటర్ వేడెక్కిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసేసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ ఉడకనిచ్చుకోవాలి. ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదండి, అరటికాయ ఊరికే మెత్తబడిపోతుంది. అరటికాయ ముక్కలన్నీ వేసుకున్నాక ఇందులో ఒక పావు స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ముక్కలన్నీ కూడా ఒక ఉడుకు ఉడకనిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ ఉడికినాయి అనుకోండి, మనం ఫ్రై చేసుకునేటప్పుడు మెత్తగా నేహం అయిపోతుంది. ముక్క పలంగా ఉండాలి అంటే సరిపోతుంది. ఇప్పుడు వేరే జార్లో, మిక్సీ జార్లో ఒక రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, ఒక అర డజను లవంగ మొగ్గలు వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఎండు కొబ్బరి వేసుకోవాలండి. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టుగా మనం తీసుకున్న అరటికాయ ముక్కలను బట్టి కారం అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు అరటికాయ ముక్కలకు ఒకటిన్నర స్పూను కారం యాడ్ చేసుకున్నాను. కొబ్బరి కూడా ఒక కప్పు యాడ్ చేసుకున్నామండి. అట్లానే ధనియాల పొడి ఒక పావు స్పూను, లేదా ధనియాలన్నా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర పొడి ఒక పావు స్పూను, పుట్నాల పప్పు ఒక జస్ట్ ఒక గుప్పుడు వేసుకొని పొడంతా కూడా పప్పు అంతా కూడా ఇలా పొడిలో చేసుకోవాలి. చూడండి, ఇట్లా పొడిగా ఉంటే సరిపోతుంది బరకగా. ఇప్పుడు అరటికాయ ముక్కలన్నీ కూడా ఉడికిపోయినాయి చూసారా, ఒక ఉడుకు ఉడికేసింది. మొత్తం అంతా కూడా ఇలా స్ట్రైనర్తో తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, తాలింపు దినుసులు వేసుకోవాలి. పప్పులు, ఆవాలు, కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చిను సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ అంతా కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. లేదంటే మెత్తగా అయిపోతుంది ఉడికే కొద్దీ. ఇట్లా ఫ్రై చేసుకుంటే అలా ఫ్రై అనేది ముక్కలతో పాటు ఫ్రైగా ఉంటుంది, కరస్పగా క్రిస్పీగా ఉంటుంది. ఇందులో కొంచెం ఫ్రైలో సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా ఇలా గోల్డెన్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉడకపెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు, అవి కూడా వేసేసుకోవాలి. ముక్కలన్నీ కూడా వేసాక ఈవెన్గా కింద నుంచి కలుపుకోవాలి. ఎక్కువ కదిపేసామనుకోండి ముక్కలు ఉడికిన దాని మీద మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా, మొత్తం అంతా కూడా కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ పొడి మిశ్రమాన్ని వేసేసుకోవాలి. కారం అనేది మనం సపరేట్గా వేసుకోవాల్సిన పని లేదండి, మిక్సీలో వేసుకున్నాం కదా సరిపోతుంది. మీకు ఇక్కడ మనకి రుచికి సరిపడా సాల్ట్ అనేది సరిపోలేదంటే ఇక్కడ కాస్త అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఈ మసాలా పౌడర్ కారం అంతా కూడా వేసేసుకొని ముక్కలను ఎక్కువ కదపకుండా ఇలా పైనుంచి గరిటతో తేలుస్తూ జస్ట్ అలా జల్లుతున్నట్టు కదిపామనుకోండి, ముక్కలు ప్రతి ముక్కకి కూడా మసాలా కారం అనేది బాగా పడుతుంది. ఇలా అంతా కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచేస్తే ఫ్లేవర్స్ అన్నీ అరటికాయ ముక్కలకు పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్కలన్నీ కూడా పొడి పొడిలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. చూసారా అరటికాయ అంతా కూడా ఎట్లా ఫ్రై అయిందో. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా రసము సాంబారు అన్నిట్లోకి కూడా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఇలా ముక్కలు వేసేసుకొని అయినా సరే అంత అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి అరటికాయ ఫ్రై చేసేటప్పుడు నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching, thank you for your support, thank you.